హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను తెలుగు బోధనా పద్ధతుల్లోని భాషాంశాల మీద ప్రాక్టీస్ బిట్స్ అన్నవి ఇస్తున్నానండి. ఇవి డిఎస్సికి చాలా ఉపయోగపడతాయండి, అలాగే టెట్కి కూడాను. అయితే ఇప్పుడు ఈ తెలుగు బోధనా పద్ధతుల్లోని భాషాంశాల మీద ఇంపార్టెంట్ బిట్స్ ఏంటో ఇప్పుడు చూద్దామండి. వాగ్భూషణమే భూషణము అని తెలిపిన వారు ఎవరు? ఆన్సర్ వచ్చేసి నెంబర్ 1 అండి, భర్తృహరి. హక్కు వలన కలుగు పరమ మోక్షంబు అని తెలిపిన వారు ఎవరు? సెకండ్ వన్ అండి ఆన్సరు, వేమన. భాషా నైపుణ్యాల్లో మొదటి నైపుణ్యం ఏది? శ్రవణం అండి. భాషా నైపుణ్యాల్లో రెండవ నైపుణ్యం ఏమిటి? భాషణం అండి, థర్డ్ వన్ ఆన్సరు. పిల్లల్లో భాషా నైపుణ్యాలను పెంపొందించుట అనుసరించబడని దీనిని క్రింది వానిలో గుర్తించుము. తరగతి గదిలో భయానక వాతావరణం కలిగించడం నెంబర్ 1 అండి. ఈ క్రింది వానిలో ఏవి విద్యార్థుల్లో ఆలోచన శక్తిని, భాషణ నైపుణ్యాన్ని, తార్కిక శక్తిని కలిగిస్తాయి? ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ అండి, పొడుపు కథలు అనమాట. క్రింది వానిలో ప్రకాశపట్నం గల మరొక పేరు బాహ్యపట్టణం అండి, 4 ఆన్సరు. ఈ క్రింది వానిలో ఏవి పిల్లలకు మానవతా విలువలను నీతిదాయకంగా సందేశాత్మకంగా ప్రతిపాదించేవి అంటే శతక పద్యాలు అండి, శతక పద్యాలు నెంబర్ 1 ఆన్సరు. భాషా నైపుణ్యాల్లో చివరిది అతి క్లిష్టమైనది ఏది? లేఖనం అన్నది అతి క్లిష్టమైందనమాట, ఫోర్త్ వన్ ఆన్సర్. విభిన్న ఆలోచన సరళియే సృజనాత్మకత అని నిర్వచించింది ఎవరు? గిల్ఫర్డ్ అండి, గిల్ఫర్డ్, సెకండ్ వన్ ఆన్సరు. భాషా నైపుణ్యం క్రింది వానిలో దేనిపై ఆధారపడి ఉంటుంది? శ్రవణ నైపుణ్యంపై ఆధారపడి ఉంటుంది. ఈ క్రింది వానిలో వేటి ద్వారా లేఖన నైపుణ్యాన్ని అభివృద్ధి పరచవచ్చు? ఇవన్నీ అండి, ఉత్తరలేఖనం, దుష్టలేఖనం, స్వీయలేఖనం ఇవన్నీ కూడా అభివృద్ధి పరచవచ్చు. సృజనాత్మకత ఒక అతీత శక్తి, సృజనాత్మకత గల వ్యక్తి దేవుని ప్రతినిధి అని నిర్వచించిన వారు ఎవరు? ఆన్సర్ ప్లాటో అండి, థర్డ్ వన్. ఈ క్రింది వానిలో ఏది సృజనాత్మకతను రూపొందిస్తుంది? కల్పన అండి, థర్డ్ వన్ ఆన్సర్. క్రింది వానిలో వాగీంద్రియాలకు శ్రమ ఉండని పట్టణమును గుర్తించుము. ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అండి, మౌన పట్టణము. పిల్లల్లో శ్రవణ నైపుణ్యం అభివృద్ధి చర్యల్లో భాగంగా శతక పద్యాలు ఏ దశలో వినిపించవచ్చు? మాధ్యమిక దశలో వినిపించవచ్చండి, నెంబర్ 1 ఆన్సరు. ఈ క్రింది వానిలో పిల్లల్లో భాషణ నైపుణ్యాన్ని అభివృద్ధి పరచడంలో ఉపయోగించబడిన నైపుణ్యంను గుర్తించము. ఆన్సర్ వచ్చేసి ఫోర్త్ వన్ అండి, ఉత్తరలేఖనం అనమాట.
ఈ క్రింది వానిలో ఏ పఠనం ద్వారా తార్కిక శక్తి, ఆలోచన సామర్థ్యం అభివృద్ధి చెందుతుంది? ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్ అండి, క్షుణ్ణపఠనం అనమాట. ఈ క్రింది వానిలో విరామ కాలాన్ని సద్వినియోగం ఏ పఠనం ముందు జరుగుతుంది? ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ అండి, విస్తార పఠనం ముందు అవుతుంది. విద్యార్థులు ఉత్తమ పాఠకులుగా రూపొందుటకు దోహదపద కృత్యాలు ఈ క్రింది వానిలో ఏవి? ఆన్సరు ఫోర్త్ వన్ అండి, ఇవన్నీ అవుతాయి. బాలల కథల పుస్తకాలు, కథా చిత్రాలు, కార్టూన్లు. ఈ క్రింది వానిలో ఉత్తమ లేఖనము యొక్క లక్షణాన్ని గుర్తించండి. ఇవి కూడా పైవన్నీయే అవుతాయండి. దోషరహితంగా ఉండడం, స్పష్టంగా నిర్దిష్టంగా. వెలుబంతి రచన అని ఈ క్రింది వానిలో దేనికి పేరు? దుష్టలేఖనం అండి, నెంబర్ 1. తమలో తాము మనసులో ఇతరులకు వినబడిన విధంగా మాట్లాడుకోవడం అనే చర్యను ఏమందరు? సెకండ్ వన్ అండి అంటారు, స్వగతం అని అంటారు. సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క అభిప్రాయం ప్రకారం సృజనాత్మకత అనగా ఈ క్రింది వానిలో ఏది? వ్యక్తిలోని అచేతనంలోని సంఘర్షణ సృజనాత్మకతంగా వ్యక్తమవుతుంది. ఇదండి అవుతుంది సెకండ్ వన్. లిపి రూపంలో ఉన్న భావ వ్యక్తీకరణ సాధనం ఈ క్రింది వానిలో ఏది? ఫోర్త్ వన్ అండి, లేఖనము. ఇవి తెలుగు బోధనా పద్ధతుల్లోని భాషాంశాలకి సంబంధించిన ఇంపార్టెంట్ మోడల్ బిట్స్ అండి. ఇవి DSCకి ఉపయోగపడతాయి. ఈ బిట్స్ అన్నవి 2 సంవత్సరాలు బీఈడీలో 2 సంవత్సరాలకి సంబంధించినవి కలిపే ఇచ్చాను తెలుగు మెథడాలజీలో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.